హలో, మీకేం కావాలి సార్? టీ షర్ట్సా, ప్యాంట్సా, హలో జీన్సా? కోటా బియ్యం కావాలి, వెళ్ళి పని చూసుకోవాలి. ఇప్పుడు ఎలా చూస్తుంది? ఎలా చూస్తుందా? చూడతా. చూస్తుందా? చూస్తుందా? చూడదా? చూ ఇది టోటల్గా బట్టల మీద పడిపోయింది. చూస్తుందా? చూడతా. చూ oh hi, what a surprise!
Ajay, hi.
Shruti గారు మీరేంటి ఇక్కడ?
ఏ రాకూడదా?
రాకూడదని కాదు, అదేనండి నా చెల్లెలు, నా సిస్టర్.
మీరు? ఓ ఓకే.
దానికి మంచి డ్రెస్ సెలెక్ట్ చేద్దామని వచ్చాను. నాకు మంచి డ్రెస్ సెన్స్ ఉందని దాని ఫీలింగ్, అందుకే షాపింగ్కి వచ్చాను.
ఓ
అఫ్ కోర్స్ నేను ఎప్పుడు మంచిదే సెలెక్ట్ చేస్తానండి. ఓన్లీ బట్టలు మాత్రమే కదండి, ఏదైనా బాగానే సెలెక్ట్ చేస్తాను. You know మంచి సెలెక్ట్ చేసుకోవాలంటే దానికి సపరేట్ టాలెంట్ కావాలండి. ఆ టాలెంట్ ఏదో నా దగ్గర ఉందని దాని ఫీలింగ్. ఒకసారి మనలో ఉన్న టాలెంట్ మనకే తెలియదు. You know అదంతా బై బర్త్ రావాలండి.
సెలక్షనే కాదు, మీరు చాలా బాగా మాట్లాడతారు.
అవన్నీ
బై బర్త్ రావాలంటారు, రైట్?
ఏంటోనండి. వావ్ శృతి గారు, మీలాంటి బ్యూటీస్ అంతా షాపింగ్ రావడం తగ్గిపోయిందండి. లేకపోతే ఇంత మంచి డ్రెస్ ఈ బొమ్మకు వేస్తారండి. యాక్చువల్గా ఇది మీకు బాగా సూట్ అవుద్దండి. నా ఉద్దేశం మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే లేదు. నేను షాపింగ్ చేసుకుని వస్తాను. See you, bye.
Kumar hi.
Hi.
నేను షాపింగ్కి వచ్చాను. ఇక్కడ ఒక డ్రెస్ నచ్చింది.
Blue colour?
నీకెలా తెలుసు?
Hey, blue నీ ఫేవరెట్ కలర్ కదా.
ఇక్కడ అజయ్ కూడా వచ్చాడు, నీకు చెప్పాను కదా, తను కూడా ఇదే డ్రెస్ తీసుకోమన్నాడు.
ఓకే,
అందుకే కన్ఫ్యూజ్ అయ్యి నీకు ఫోన్ చేశాను.
నో కన్ఫ్యూజన్, తీసేసుకో.
All right, thanks, bye.
Bye.
Please pack this dress.
వావ్, శృతికి నా టేస్ట్ నచ్చింది అంటే నా లవ్ సక్సెస్. యాహూ!
ఏంట్రా
వీనికి నీ భరాయించలేను, అర్జెంట్ రూమ్ చేంజ్ అయిపోయి అన్నా.
ఒరే, కూరలో ఉప్పు ఎక్కువైందని కూర బారేసుకుంటావా? కొంచెం పినాయిలు కలిపి, అదే పామాయిలు కలిపి మేనేజ్ చేసుకుంటావా లేదా?
శంకరన్న,
నేను మేనేజ్ చేస్తాను. అజయ్, అరే అజయ్, ఒరే
శంకరన్న ఎంతమంది నువ్వు వచ్చి?
అవునులే, మ్యూజిక్ ఆపేసిన సరే కుప్పకెంత వేసేవాడికి నేను వచ్చిన సంగతి అటు తెలుస్తుంది.
సారీ శంకరన్న, మంచి డాన్స్ మూడ్ లో ఉన్నాను.
ఏ మూడో ఏంటో వాడిని చూడు ఒకసారి, బాండీలు వేసిన వంకాయలాగా ఎలా కమిలిపోయాడో.
మొహం.
అయినా మనం చదువుకోనీయకుండా ఈ తిరునాళ్ళ డాన్స్ ఏంట్రా?
శంకరన్న, రేపు కాలేజ్ ఫేర్వెల్ కి డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నా. డాన్స్ కి అమ్మాయిలు పడిపోతారు కదా, శృతిని ఫ్లాట్ చేస్తా. సారీ అన్న.
It's all right. అయినా ఈ బుర్ర తొక్కులకి అమ్మాయిలు ఫ్లాట్ ఎవరు?
మరి ఏం చేయాలి శంకరన్న?
నేను చెప్తాను కదా, నువ్వు చదువుకోరా. నువ్వు రా చెప్తాను.
పదా.
మరి
Hello, good evening everyone. Welcome to Suchir India engineering students talent show. ఈ రోజు మన కాలేజ్ స్టూడెంట్స్ లో ఉన్న రకరకాల టాలెంట్స్ ని మనం చూడబోతున్నాం. ముందుగా డాన్స్ డాన్స్ చూసి బాగా ఎంజాయ్ చేశారు కదా. నెక్స్ట్ మన కాలేజ్ లో బ్రిలియంట్ స్టూడెంట్ గా పేరు తెచ్చుకున్న మిస్టర్ స్వామి తన విజయ రహస్యం మీకు చెప్తాడు. So here Swamy.
నమస్కారం. మనందరం ఇరవై నాలుగు గంటలు బాగా చదువుకొని ఇంట్లో ఇంట్లో వాళ్ళకి మంచి మాటలు మీరెందుకు వింటారు?
విన్నత్రా
కర్మ కర్మ. రే, రే, ఒక్క నిమిషం రా, మాట్లాడి రా.
చాలు చాలు పదా, చెప్పింది చాలు.
రే అరే రే రే రే.
నెక్స్ట్ మీ అందరినీ ఉర్రూ తొలగించటం కోసం డాన్స్ పర్ఫార్మెన్స్ బై అజయ్.
పట్టణం ఇది ఒక వింత పట్టణం. డబ్బున్నోళ్ళకి ఆకలి ఉండదు, ప్రేమ ఉన్నోళ్ళకి ప్రేయస్ ఉండదు.
శంకరన్నా, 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 ఇక్కడున్నావా? నేను హాస్టల్ అంతా వెతికాను. శంకరన్నా, నువ్వు మందు
అంత నీ వల్లేరా, అంత నీ వల్లే. శంకరన్న నా శృతి వస్తుంది, శంకరన్న నా శృతి గుడ్ మార్నింగ్ చెప్పాను, శంకరన్న మీ ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం, శంకరన్న నేను తను కలిసి కాఫీ తాగాం, శంకరన్న శృతి ముందు వస్తుంది, శంకరన్న శృతి వెనకాల వస్తుంది. ఇలా నీ కథలు చెప్పి చెప్పి నా ఫ్లాష్ బ్యాక్ ఓపెన్ చేసావు కదరా.
ఫ్లాష్ బ్యాకా? ఏంటి శంకరన్నా
నేను ఒక అమ్మాయిని చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు స్టిల్ లవ్ చేస్తూనే ఉన్నాను, కానీ చెప్పలేకపోయాను. మా నాన్న చాలా స్ట్రిక్ట్. నుంచుంటే తప్పు, కూర్చుంటే తప్పు, అమ్మాయిని చూస్తే తప్పు, బార్లో కూర్చుంటే తప్పు, తప్పు తప్పు తప్పు, తప్పు మీద తప్పు చాలా చేసాడు. అయినా సరే మా నాన్నని ఎదిరించి ఆ అమ్మాయి మీద నాకున్న ప్రేమను చెప్పాలని లేట్ అయిపోయింది, పెళ్ళైపోయింది.
చెప్పేశావా?
నా ప్రేమను మనసులోనే చంపేసుకున్నాను. మా నాన్న పెద్ద జమీందారు తెలుసా? మేము ఐదుగురు అన్నదమ్ములం, కంబైన్డ్ ఫ్యామిలీ, వంద ఎకరాల పొలం, బాగా రిచ్. కానీ నేను స్టిల్ హెడ్ కుక్. ఎందుకు చెప్పు? నేను ప్రేమించిన అమ్మాయి ఈ పక్కనే ఉంటుంది. ముగ్గురు పిల్లలు, ముగ్గురితో హాయిగా సంసారం చేసుకుంటుంది. అదే మనం ఒకరోజు ఇల్లు చూసాం, ఆ ఇల్లే ఆ ఇల్లే అమ్మాయిది. రోజు పిల్లల్ని స్కూల్ తీసుకెళ్తుంటుంది, దూరంగా చూస్తాను, ఆనందం. స్టిల్ నా ప్రేమను అమ్మాయికి చెప్పలేదు, ఆ అమ్మాయి నన్ను అడగలేదు. ఎందుకు ఏదో ఫ్లాష్ బ్యాక్లు నావి దరిద్రం. నానా ఏంట్రా నీ బాధ?
శంకరన్న, శృతి నాకు ఈరోజు టోపీ, ఈ వాచ్ గిఫ్ట్ ఇచ్చింది. అంటే లవ్వే కదా.
టోపీ వాచ్. అరే ఆ అమ్మాయి నీకు టోపీ పెట్టి నీ టైం బాగాలేదని వాచ్ ఇండైరెక్ట్గా ఇచ్చింది.
శంకరన్న,
అరే ఈ గర్ల్స్ ఉన్నారే, గర్ల్స్ ఫుల్లీ లోడెడ్ గన్స్.
ఏంటన్నా నువ్వు అనేది?
ఏం లేరా, ఏదో సరదాగా అన్నాను. ఇదిగో ఇంకా టైం వేస్ట్ చేయకు, నీ ఫీలింగ్స్ ఆ అమ్మాయికి చెప్పేసి. లేట్ చేసావనుకో నువ్వు కూడా నాలా తయారైపోతావు. ఆ అమ్మాయి లవ్ చేసింది అనుకో వెరీ హ్యాపీ, నో అంటే నో ప్రాబ్లం. ఆ అమ్మాయిని లవ్ చేయడం ఆపేసి చదువుని లవ్ చేయడం మొదలెట్టు, సరేనా? నా మందిది. ఇదిగో ఇంకా టైం వేస్ట్ చేయకు, నీ ఫీలింగ్స్ ఆ అమ్మాయికి చెప్పేసి. లేట్ చేసావనుకో నువ్వు కూడా నాలా తయారైపోతావు.
చెప్పేస్తాను. Thanks రమ్మా. ఏయ్ ఏంట్రా అలా చూస్తున్నావు? ఏయ్ నేను లవ్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను, ఆల్ the best చెప్పు. అలా బఫూన్లా చేస్తావేంట్రా? బఫూన్ చెప్పు, బెస్ట్ ఆఫ్ లక్ చెప్పు.
Best of luck,
Half luck కాదు, ఫుల్ లక్ కావాలి నాకు.
best of full luck.
వెళ్ళి పాలు తాగి పడుకో.
దేవుడా, ఇది బుద్ధని మార్చు లేదా నా రూమ్ అయినా మార్చు.